మాజీ సీఎం జగన్పై షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్కు విశ్వసనీయత, విలువలు ఏమాత్రం లేవన్నారు. నీతులు చెప్పే జగన్ ఆయన మాత్రం వాటిని పాటించరని ఎద్దేవా చేశారు. వైఎస్ పేరుతో అధికారంలోకి వచ్చి ఆయన ఆశయాల్ని కాలరాశారన్నారు. ఆస్తుల కోసం సొంత తల్లిపైన కేసులు వేశారు. సొంత చెల్లి, ఆమె బిడ్డలకు వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు. ఇంకొకరి గురించి మాట్లాడేది మీరా అంటూ విమర్శించారు. జగన్ మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయని షర్మిల విమర్శించారు. అయితే కొద్ది రోజుల క్రితం రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించి రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి హైదరాబాద్లో షర్మిల ఇంటికి వెళ్లారని రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి హైదరాబాద్లో షర్మిల ఇంటికి వెళ్లారని దాదాపు మూడు గంటల పాటు రాజకీయ అంశాలపై చర్చించారని మీడియాలో కథనాలు వచ్చాయి. తాజాగా స్పందించిన షర్మిల ఆ భేటీకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. విజయసాయిరెడ్డితో చాలా అంశాలు మాట్లాడానని, జగన్ వల్ల పడిన ఇబ్బందులు విజయసాయిరెడ్డి చెప్పారని, విజయసాయిరెడ్డికి నలభై నిమిషాలు జగన్ స్వయంగా డిక్టేట్ చేశారని తెలిపారు.
ఋషికొండ తరతరాలుగా ఉన్న ఒక బంగారం లాంటి కొండను పూర్తిగా గొరిగేసి మీకోసం ఒక ప్యాలెస్ కట్టుకొని మీ బాత్రూంలో కూడా సీ వ్యూ ఉండాలని ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు. మిగులుందా మీకు విశ్వసనీయత? సొంత చిన్నానని హత్య చేయించాడు అని సిబిఐ చెప్పిన అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చారు. పక్కన పెట్టుకొని తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ మిగులుందండి మీకు విశ్వసనీయత? పైనేమో రాజశేఖర రెడ్డి గారి ఫోటో, కిందేమో వివేకానంద రెడ్డి గారి పర్సనల్ ఫోటోలు పెట్టి వివేకానంద రెడ్డి గారు పరువు తీశారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగులు ఆ వివేకానంద రెడ్డి గారు ఆఖరి నిమిషం వరకు వైసీపీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ప్రచారం చేస్తూ చనిపోయారు. ఎక్కడుంది మీకు ఇంకా క్రెడిబిలిటీ? సొంత చెల్లెల విషయంలో మీకు ఎనలేని త్యాగాలు చేసి పాదయాత్ర తీసుకొస్తే ఆ చెల్లెలు బిడ్డలు ఆస్తులను కూడా కాజేయాలని కుట్రలు పన్నుతున్నారు. ఎక్కడ మిగిలింది మీకు? సొంత తల్లి మీద కేసు వేశారు, తల్లిని అవమానించారు. సోషల్ మీడియాలో అసలు విజయమ్మ గారు షర్మిలమ్మను అక్రమంగా కన్నారు అని ప్రాపగాండా చేశారు. ఎక్కడ మిగిలిందండి మీకు క్రెడిబిలిటీ? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతిరోజు ప్రజా దర్బారు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజైనా ప్రజా దర్బారు దర్బార్ నిర్వహించారా? అటు ప్రజలకు కనిపించలేదు, వాళ్ళ నాయకులకే కనిపించలేదు, కార్యకర్తలకు కూడా కనిపించలేదు. ఆఖరికి సిద్ధం సభలకు మాత్రం వందల కోట్లు ఖర్చు పెట్టి.